పద్ధతి ఉచ్చు నీచు లేవా? కులాల్లోనూ కుటుంబాల్లోనూ చిచ్చు పెట్టమని మీ గురువుగా చెప్తే మీరు తయారైపోతున్నారే. మాలాంటి కుటుంబాలు గౌరవంగా బతకూడదన్నమాట. అంటే మీ ఎన్నిక కోసం అందరినీ అవమానించేస్తారన్నమాట. మంచిది బాబు. అమ్మాయి వెనకాల ఉన్న గౌరవ పెద్దలకి ఇంకో మనవి కూడా చేయదలుచుకున్నాను. నాకు ఆరోగ్యం ఏ తేడా వచ్చినా, నా భార్యకి ఏం తేడా వచ్చినా అమ్మాయిని పంపొద్దు, అమ్మాయిని పంపొద్దు, వెళ్ళమని చెప్పడం కానీ చేయొద్దని వారిని రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం. మా జీవితాలు, మా బతుకు మా బతకనివ్వండి. ఏ ఎవరు ఆరోగ్యం తేడా వచ్చినా ఏమైపోయినా కూడా అమ్మాయిని మనం పంపకండి. పంపి ఏదో సానుభూతి చూపించుకోవడానికి నటించకండి, వద్దు. తెగదెంపులు చేసేసారు. చాలా ఆనందపడతా ఉన్నాను. బరువు బాధ్యత తగ్గిపోయాయి, చాలా రిలీఫ్ వచ్చేసింది నాకు. చెత్త చెత్త పనులన్నీ రోజు చేసే కార్య పరిస్థితి లేకుండా నాకు చాలా రిలీఫ్ ఇచ్చారు. గౌరవ పెద్దలకి మనం చేసుకుంటా ఉన్నాను. చాలా రిలీఫ్, మామూలు రిలీఫ్ కాదు. ఆ రిలీఫ్ మళ్ళీ డిస్టర్బ్ చేయకండి. హ్యాపీగా ఉన్నాను. అమ్మా నువ్వు కూడా తేడా వచ్చినా కూడా వెళ్తాను అని మాట అనకమ్మా నువ్వు.
సార్, నన్ను ముద్ర పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ మీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తానమ్మా నెక్స్ట్, ఈసారి మాత్రం మీ నాన్నగారికి ఆపోజిట్గా నువ్వు ఈ క్షణంలో మేము జాయిన్ చేసుకోం పార్టీలో అని అన్నారు. దీన్ని.
మా కర్మ అండి, మా కర్మ అయ్యా. హైదరాబాద్ వచ్చేసేసి ఇక్కడ మా కుటుంబాల్లో చిచ్చు పెట్టేసేసి మా అమ్మాయిని ఎమ్మెల్యే సీట్ ఇస్తాడా? ఆయన దిక్కు లేదు సీటు, పారిపోయి వచ్చేసాడు భీమవరం నుంచి. తన్ని తరిమేశారు గాజువాక నుంచి అండి. ఇక్కడ తన్ని తరిమైపోయారు, తరిమే తరిమైపోతున్నారు pitapuram లో. ఈ పెద్ద మనిషి మాకు సీట్ ఇచ్చేస్తాడా ఈ అమ్మాయికి? ఓహోహోహో, ఏమి నటన, ఏమి నటన. అదే చెప్తున్నా సార్ మీకు అందరికని. బాబు వారు చెప్పండి, మీ అందరూ సినిమాలో నటించండి, రాజకీయ జీవితంలో నటించి ప్రజలు మోసం చేయకండి అని చెప్తా ఉన్నాను. మోసపోవడానికి తెలుగు తక్కువ వాళ్ళు ఎవరు లేరండి అయ్యా. మీకన్నా ఎక్కువ చదివిన వాళ్ళు ఉన్నారు. మీరు మీరు వంద పుస్తకాలు చదివి అంటున్నారు, వేల పుస్తకాలు చదివిన వాళ్ళు మేధావులు ఉన్నారు. లక్ష పుస్తకాలండి అయితే లక్షల పుస్తకాలు చదివి ఉన్నారు. అంటే pitapuram మూడు లక్షల మెజార్టీతో గెలుతున్నట్టుగా లక్షల పుస్తకాలు చదివేశారు. లక్ష పుస్తకాలు చదివేసేసి కుటుంబాల్లోనూ కులాల్లోనూ చిచ్చుపెట్టడం నేర్చుకున్నాడు నేను. ట్రైనింగ్ అంతా గురువు కాదండి అయ్యా. Yes sir.
kirlampudi తీసుకెళ్తానంటే ఈ క్షణాన్ని నేను వచ్చి
నో ఎంట్రీ ఎవరికి లేదండి. గతంలో ఈ పెద్ద మనిషి వస్తానని ఫోన్ కవ పెట్టారు. హెలికాప్టర్ ఎక్కేస్తున్నా వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అంటే రావద్దు మా ఇంటికి. ఆ రోజు చెప్పాను సార్, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చెప్పాను సార్. అదే మాట మేము ఉన్నాం సార్. No entry.
Alluri Sitaramaraju సాక్షిగా చెప్తున్నానమ్మా, padmanabham గారికి.
సొల్లు సొల్లే సొల్లు అండి సొల్లు. ఇంకా సొల్లు కార్యం చూసి ఉంటారు మీరు.
సార్
అబద్ధాలు చెప్పడానికి సిగ్గుపట్టలేదు సార్.
సార్ మిమ్మల్ని కాదని మళ్ళీ మీ పాపని ఇలా తీసుకొచ్చారు అంటే ఇద్దరిలో.
అయ్యా నేను చెప్తున్నాను సార్. అయ్యా అసలు ఆయనకే దిక్కులేదే. భీమారం తన్ని తరివేశారే, గాజువాక తన్ని నుంచి తన్ని తరివేశారే, తన్నా సిద్ధంగా ఉన్నారే pitapuram లోని. మా అమ్మాయికి సీట్ ఇస్తాడు ఆయన? అయ్యా చిచ్చు పెట్టమంటే తగ పెట్టండి సార్, సీట్ ఇస్తాడా? పార్టీ ఉంటుందా? ఆఫ్టర్ ఎలక్షను ప్యాక్ చేసేసి వెళ్ళిపోతాడు. అయ్యా నేను ఒకటే కోరుతా ఉన్నాను, వారి కుటుంబ విషయాలు కూడా బట్టబయలు చేయండి అయ్యా. పవన్ కళ్యాణ్ గారు, మీ కుటుంబ చరిత్ర అంతా బట్టబయలు చేయండి. మీరు ఎక్కడ పుట్టారో, ఎక్కడ పెరిగారో, ఎక్కడ ఏ జిల్లాలో నివాసం ఉంటున్నారో అది కూడా బట్టబయలు చేయండి అయ్యా. మీ మెగా ఫ్యామిలీ మొత్తం టోటల్ హిస్టరీ, మీ పిల్లల హిస్టరీ అంతా చెప్పండి అయ్యా. పబ్బుల్లో ఎవరు తాగి తందనాడుతున్నారు, ఎవరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఎవరు ఏ ఎవరితో ఉంటున్నారు. దాంతోపాటు తప్పనిసరిగా నా రిక్వెస్ట్ మన్నించాలా పవన్ కళ్యాణ్ గారు. మీ ముగ్గురు భార్యలు కూడా, ఈవిడ మొదటి భార్య వదిలేశానండి, రెండో భార్య వదిలేశాను, ఈవిడతో ఉన్నాను అని చెప్పి అది కూడా పరిచయం చేయండి బాబు, చాలా సంతోషిస్తాను. హంబుల్ రిక్వెస్ట్ నాది అయ్యా.